Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ అంటే. ఈరోజు అయితే చాలా easy recipe and snack item అండి. పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే మరమరాలు అనమాట. వీటిని కారం బొరుగులు అంటారు, కొన్ని ప్రాంతాలలో మసాలా బొరుగులు అని కూడా అంటారు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి చాలా హెల్ప్ అవుతాయి. దీనికోసం కడాయిలో ఆయిల్ అయితే తీసుకొని ఆయిల్లో మనము పల్లీలను అయితే బాగా వేయించుకోవాలండి. వేయించుకొని వీటిని బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత వే వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ చాలా ఈజీ అండి. మనకి కనీసం అంటే వన్ మంత్ స్టోర్ చేసుకొని తినొచ్చు. సో నెక్స్ట్ అయితే నేను పుట్నాల పప్పునైతే వేసుకున్నాను. పుట్నాల పప్పును కూడా సేమ్ టు సేమ్ మనము పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇందులోకే జీలకర్ర, ఆవాలు, అలాగే పోపు వేసుకొని కొద్దిగా శనగపప్పు, అలాగే కరివేపాకు, ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. వీటిని బాగా హై ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు బాగా గమనించాల్సింది ఏంటి అంటే కరివేపాకు మనం ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ అనేది వస్తుందండి. సో అది గమనించండి. మీకు ఎక్కువ కరివేపాకు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. దీంట్లోకే వెల్లుల్లిని మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ లెమన్స్ అయితే పిండుకుంటున్నాను. సో దీన్ని చిన్న మంట మీద ఫోర్ లెమన్స్ వేసి పిండుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకొని ఇందులోకి కారం యాడ్ చేసేసుకోవాలండి. మనకు ఆల్మోస్ట్ పోపు అయితే రెడీ అయిపోయింది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మనము ఒక పెద్దగా వెడల్పు ఉన్నటువంటి బౌల్ లేదా ఏదైనా ట్రే తీసుకొని దీంట్లోకి మనం ఈ పోపునైతే వేసుకొని ఈవెన్గా బాగా రెండు చేతులతో మరమరాలకు పట్టే విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వలన మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఈ లెమన్, కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ బాగా మరమరాలు అబ్జర్వ్ చేసుకుంటాయి. సో మనకు ఒక నెల అయినా సరే ఇవి బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీరు ఆనియన్స్ వేసాం కదా, కొంచెం మెత్తగా అవుతాయేమో అనుకుంటారేమో. ఆనియన్స్ బాగా డీప్ ఫ్రై అయ్యి ఉంటాయండి, లోపల అవి ఒట్టిగా ఉంటాయి. సో మరమరాలకైతే ఏమి ఎఫెక్ట్ ఉండదు. మీకు కరకరలాడుతూ నెల రోజుల పాటు ఇవి చాలా బాగా ఉంటాయి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్నటువంటి పల్లీలు అలాగే పుట్నాల పప్పును కూడా వేసేసుకొని కొంచెం కొంచెంగా వేస్తూ బాగా అన్నిటికీ కలుపుకోవాలండి. దీంట్లోకి నేను మామూలుగా మనకు మార్కెట్లో దొరికే మిక్చర్ కూడా నేను యాడ్ చేశాను. ఈ విధంగా మనము అన్నిటినీ ఈవెన్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకు అన్నిటికీ పట్టుకుంటుంది అనమాట. సో ఇది మనకి వన్ వన్ మంత్ అయినా సరే నిల్వ ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి చాలా చాలా హెల్ప్ అవుతాయి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.